Hi friends, welcome to our business ideas in Telugu channel. నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడాలి అంటే నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ రోజు చెప్పబోయే బిజినెస్ లో మీరు నెలకి ముప్పై వేల రూపాయలు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుంటారు. ఈ బిజినెస్ చాలా తక్కువ పెట్టుబడితో స్టార్ట్ అనేది చేయవచ్చు. అది కూడా ఇంటి దగ్గర నుంచే బిజినెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఆ బిజినెస్ ఏంటి అంటే టిఫిన్ ప్లేట్స్ అలాగే పేపర్ ప్లేట్స్ మేకింగ్ బిజినెస్ అన్నమాట. ఈ బిజినెస్ కి కావాల్సిన మిషనరీ ఏంటి, అలాగే రా మెటీరియల్ ఎంత ఖర్చు అవుతుంది, మనకి ప్రాఫిట్స్ ఎలా ఉంటది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఆ బిజినెస్ పేరు టిఫిన్ ప్లేట్స్ మేకింగ్ బిజినెస్ అన్నమాట. ఈ టిఫిన్ ప్లేట్స్ మేకింగ్ కి మనకి కావాల్సినటువంటి మిషన్ వచ్చేసి పేపర్ ప్లేట్స్ మేకింగ్ మిషన్ అన్నమాట. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఉంటుంది. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అన్నమాట. ఈ మిషన్ ద్వారా పర్ మినిట్ మనం fifteen to twenty paper plates అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేయవచ్చు. అలాగే ఈ మిషన్ సింగిల్ ఫేస్ లో రన్ అవుతుంది. మనం ఇంటి దగ్గరనే మిషన్ అనేది రన్ చేయవచ్చు. అలాగే ఈ టిఫిన్ ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కు కావాల్సినటువంటి రా మెటీరియల్ వచ్చేసి per K G forty seven rupees అనేది పడుతుంది. పర్ కేజీకి మన ప్రొడక్షన్ వచ్చేసి హండ్రెడ్ పేపర్ ప్లేట్స్ అనేది తయారవుతాయి. ఇక ఈ టిఫిన్ ప్లేట్స్ అంటే పేపర్ ప్లేట్స్ బిజినెస్ లో మనకి ప్రాఫిట్స్ ఎలా ఉంటది అనేది ఒక్కసారి చూద్దాము. ఒక పేపర్ ప్లేట్ ప్రొడక్షన్ కి అయ్యేటటువంటి ఖర్చు ఫిఫ్టీ పైస్ అనేది అవుతుంది. ఇక మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పైస్ నుంచి సెవెంటీ పైస్ వరకు ఉంటుంది. మనకి ఒక ప్లేట్ మీద ప్రాఫిట్ వచ్చేసి ఫిఫ్టీన్ పైసా అనేది ఉంటుంది. ఈ పేపర్ ప్లేట్ మిషన్ వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ అన్నమాట. మనకి పర్ మినిట్ వచ్చేసి ఫిఫ్టీన్ ప్లేట్స్ ని ప్రొడక్షన్ చేయగలదు. అంటే వన్ అవర్ లో మనకి నైన్ హండ్రెడ్ ప్లేట్స్ ప్రొడక్షన్ అవుతుంది. పర్ డే మనం ఎయిట్ అవర్స్ మిషన్ ని రన్ చేస్తే సెవెన్ థౌజండ్ ప్లేట్స్ అనేది ప్రొడక్షన్ జరుగుతుంది అనమాట. ఇక సెవెన్ థౌజండ్ ప్లేట్స్ మీద ఫిఫ్టీన్ పైస్ లెక్కన మనకి ప్రాఫిట్ వచ్చేసి పర్ డే థౌజండ్ రూపీస్ అనేది ఉంటుంది. అంటే పర్ మంత్ మనకి థర్టీ థౌజండ్ రూపీస్ వరకు ప్రాఫిట్ అనేది వస్తుంది. దీంట్లో నుంచి మనకు అయ్యేటటువంటి ఎక్స్పెన్సెస్ ని ఫైవ్ థౌజండ్ తీసివేస్తే మనకి per month twenty five thousand rupees అనేది ఈజీగా ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ టిఫిన్ ప్లేట్స్ అలాగే పేపర్ ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేటటువంటి మిషనరీని, రా మెటీరియల్స్ ని మనకి నేమ్ వచ్చేసి అనీష్ కుమార్ రెడ్డి. అలాగే ఈ బిజినెస్ కి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిషనరీ పర్చేస్ చేస్తే ఫ్రీ డెమో అనేది ఇస్తారు. అలాగే ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫ్రెండ్స్.